We want justice. We want justice. We want justice. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. 22వ పిఆర్సీ ప్రకారం జీతాలు వెంటనే చెల్లించాలి. 22వ పిఆర్సీ ప్రకారం జీతాలు వెంటనే. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత. We want justice. We want justice. We want justice. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. గిరిజన శాఖ మంత్రి స్పందించాలి. విద్యాశాఖ మంత్రి వెనక్కి తీసుకోవాలి షోకాజ్ నోటీసులు వెంటనే. 6,500 రూపాయల నుండి ఇప్పుడైతే 9,500 నుండి 12,500 రూపాయలు ఎక్కువ జీతం. అంటే 10-15 సంవత్సరాలుగా పండగ పబ్బము లేకపోతే ఇది వారం అని లేకుండా ఈ ట్రైబల్ స్కూల్స్కి సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. అంటే కస్తూర్బా గాంధీ కావచ్చు, లేదంటే అంబేద్కర్ స్కూల్స్ కావచ్చు, మోడల్ స్కూల్స్ కావచ్చు, ఈ పాఠశాలలకు సంబంధించినటువంటి అన్ని వాటిల్లో కాంట్రాక్ట్ బేసిక్ మీదనే వర్క్ చేస్తూ ఉన్నారు. లేకపోతే వాటికి సంబంధించినటువంటి అవసరం మేరకు ఆయా ప్రభుత్వాలు రెగ్యులర్ చేస్తున్నాయి, టైం స్కేల్ పెంచుకుంటా ఉన్నాయి, లేదంటే పోస్టులు పెంచుకుంటా ఉన్నాయి. ఒక గిరిజన పాఠశాలలకు సంబంధించిన వాటిల్లో మాత్రమే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఒకటి ఆలోచన చేస్తూ ఉన్నాం. 22 రోజులుగా మన పాఠశాలల నుంచి టీచర్లు బయటకు వచ్చి ఉద్యోగ భద్రత కల్పించండి, జీత భత్యాలు పెంచండి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ పెంచండి అనేటువంటి ఒక అభిప్రాయం, ఆలోచన, సంకుచిత దీక్షతో ఇవాళ మనమంతా ఆందోళన బాట పట్టాం. మరి ఇవాళ పెద్దవాళ్ళు చాలామంది రాజకీయ నేతలు, విద్యా మేధావులు, ఐఏఎస్లు, కమిషనర్లు చాలా మంచి మాటలు సులభంగా సూచాయిగా తెలుగు భాషలో మాట్లాడి వెళ్ళిపోతా ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. మరి 22 రోజులుగా దీక్షలు చేస్తూ ఉంటే, 22 రోజులుగా నిరసనలు చేస్తూ ఉంటే మరి పాఠశాలల్లో చదువులు ఎట్లా పోతాయి? గిరిజన పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థుల సంగతి ఏంది? 40,000 మంది విద్యార్థుల పరిస్థితి ఏంది? లేకపోతే 161 స్కూల్స్ ఈ రాష్ట్రంలో ఉన్నాయి. లేకపోతే 1659 మంది, దాదాపుగా 1700 మంది ఉపాధ్యాయులు, దానికి సంబంధించినటువంటి గోల్డ్ మెడలిస్టులు కావచ్చు, లేకపోతే గిన్నీస్ బుక్ల రికార్డులు కావచ్చు, లేకపోతే రాష్ట్రపతి దగ్గర అవార్డు కావచ్చు, ఆయా సబ్జెక్టులకు సంబంధించినటువంటి మెరికలంతా ఈ యొక్క ట్రైబల్ ఇన్స్టిట్యూషన్స్లో చదువులు చెప్తా ఉన్నారు. వాళ్ళ యొక్క జీవితాలు ఒక పక్కన చెప్పాలంటే పుట్టించుకున్నటువంటి బిడ్డలను కూడా పక్కన పెట్టి ఆయా ఇన్స్టిట్యూషన్లో విద్యార్థుల కోసం కాపు కాసుకుంటా ఉంటారు. అంత సాక్రిఫైస్ చేస్తూ ఉంటే ఇవాళ జీతభత్యాలు 9,500 అంటే ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, అదే పాఠశాలలో రెగ్యులర్ ఎంప్లాయీకి అటెండర్కు 15,000 జీతాలు, అవుట్ సోర్సింగ్ ఉన్నటువంటి వారికి 15,000, మరి మిగతా వాళ్ళ దాంట్లో పనిచేసే టీచర్కు 9,500. ఎక్కడ ఇదెక్కడ? మరి సుప్రీంకోర్టు ఏమో సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పి ఇంకో పక్కన చెప్తా ఉంది. ఓ పక్కన విద్యాశాఖ మంత్రి గారు మీ అందరి అభ్యున్నతి కోసమే పనిచేస్తా ఉన్నామని చెప్తా ఉన్నారు. మరి విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారు, లేకపోతే కమిషనర్ గారు ఉన్నారు, ఆమె గుమ్మడి సంధ్యారాణి గారు, లేకపోతే మినిస్టర్ గారు, వీళ్ళంతా ఉన్నారు. పైపెచ్చు మన ఉద్యమానికి సపోర్ట్ చేయాల్సింది, లేకపోతే చర్చలకు పిలవాల్సింది, ఇవన్నీ పైపెచ్చు పక్కన పెడితే మీరు ఉద్యమం చేస్తూ ఉన్నారు కాబట్టి మీకు అందరికీ షోకాజ్ నోటీసులు పంపిస్తా అని చెప్పి పంపిస్తా ఉన్నారు. ఇది అంటే ఉద్యమం చేయమని చెప్తారు, ఉద్యమం చేస్తే షోకాజ్ నోటీసులు ఇస్తారు. కాబట్టి ఇలాంటి అంశాలకేం భయపడాల్సినటువంటి పని లేదు. అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ మేము నిన్న రాత్రే మాట్లాడుకున్నాం. పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, లేకపోతే శ్రీకాకుళం, ఎక్కడైతే ఏ జిల్లాల్లో అయితే ఆందోళన చేస్తూ ఉంటుందో ఆ జిల్లాల్లో విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి స్టూడెంట్స్ are parents ఎవరు అని కావచ్చు, వాళ్ళంతా బిలో పావర్టీ లైన్లో ఉన్నారు. ఇవాళ విద్యా వ్యాపారం విచ్చలవిడిగా నడుస్తుంది. ఇలాంటి ఇన్స్టిట్యూషన్లో చదివేటువంటి అరా కొరా జవసత్వాలు ఇచ్చి ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్ నడిపేటువంటి వాళ్ళే దాన్ని నడిపించి రన్ చేయడానికి కావాల్సినటువంటి సోర్సే మీరు. మీలాంటి వాళ్ళంతా రోడ్డు మీదకి వస్తూ ఉంటే ప్రభుత్వం మినిస్టర్లు, లేకపోతే రివ్యూ మీటింగులు, లేకపోతే ఇప్పుడే కడపలో పవన్ కళ్యాణ్ గారు పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకున్నారు. ఏమంటే పేరెంట్స్ మీటింగ్ అంట. మరి ఇంతమంది తల్లిదండ్రుల పక్షాన మీరంతా రోడ్డు ఎక్కింటే చర్చలకు పిలిచేటువంటి వెసులుబాటు ఈ ప్రభుత్వానికి లేదు. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మీరు చేసేటువంటి ఉద్యమానికి మేము సపోర్ట్ చేస్తాం. ఆ వైపున ప్రత్యక్ష ఉద్యమంలో పాల్గొంటాం. ఉద్యోగ భద్రత కల్పించేందుకు పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అల్టిమేట్ ప్రతి ఒక్కరు ఈచ్ వన్ క్యాచ్ can అనేటువంటి పద్ధతిలో పోరాటం చేస్తే తప్ప మన హక్కులు సాధించబడవు. కాబట్టి పోరాటమే అల్టిమేట్. కాబట్టి మీరంతా పోరాటానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టాలని చెప్పి కోరుతూ మీ వైపున మేము ఎంతవరకైనా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి సెలవు.